హాయ్ ఫ్రెండ్స్, నేను మీ delivery boy రాజశేఖర్ని. సో నేను మీకు ప్రజెంట్ మన జెప్టోలో జాయిన్ అవ్వడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు జెప్టోలో జాయిన్ అవ్వాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు మీ పేరు మీద ఉండాలి, పాన్ కార్డు మీ పేరు మీద ఉండాలి, ఓకేనా? ఇవి రెండు డాక్యుమెంట్స్ ఉంటే మీరు జెప్టోలో ఈజీగా డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వచ్చు. సో చాలామందికి వచ్చే నెక్స్ట్ డౌట్ ఏంటిదంటే, అన్న డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా అని అడుగుతారు, ఆర్సీ కార్డు కావాలన్నా అడుగుతారు, ఎల్ఎల్ఆర్ ఉంది జాయిన్ అవ్వచ్చా అంటారు. సో సింపుల్గా చెప్తున్నా, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇవి రెండు ఉంటే మీరు ఈజీగా జాయిన్ అవ్వచ్చు. సో డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు, ఎల్ఎల్ఆర్ అవసరం లేదు, ఆర్సీ కార్డు అవసరం లేదు, ఓకేనా? జాయిన్ అయ్యేటప్పుడు ఎలా జాయిన్ అవ్వాలనేది నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో మీరు మన తరపున జాయిన్ అయితే, ఇప్పుడు మీరు ఆల్రెడీ వీడియో తమ్నేల్ చూస్తుంటారు కదా, మన తరపున జాయిన్ అయిన వాళ్ళకి 5,000 వరకు జాయినింగ్ బోనస్ అనే ఒక తమ్నేల్ వీడియో ఎడిటింగ్లో కనిపిస్తుంది కదా ఫోటోలో. సో మన తరపున జాయిన్ అయితే ఆ 5,000 రూపాయలు ఎట్లా వస్తాయని నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో మన తరపున ఎవరైతే జాయిన్ అవుతారో మన రిఫరల్ కోడ్ అయితే ఉంటుంది. ఆ రిఫరల్ కోడ్ ఏంటిది అనేది మీరు నాకు వాట్సాప్ చేసినప్పుడు నేను మీకైతే చెప్తా అన్నమాట. సో నా వాట్సాప్ మొబైల్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు దగ్గర పెట్టుకొని మీ పేరు నంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్కి మీ పేరు నంబర్ నాకు వాట్సాప్ చేశారనుకోండి, నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలి, నా రిఫరల్ కోడ్ ఏంటిది అనేది నేను మీకు చెప్తా. చెప్పిన తర్వాత ఏమవుతుంది, నా రిఫరల్ కోడ్ అక్కడ ఎంటర్ చేస్తే మీరు నా తరపున జాయిన్ అయినట్టు, నా ద్వారా జాయిన్ అయినట్టుగా అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది అన్నమాట. సో మన తరపున జాయిన్ అయితే ఇంకొక బెనిఫిట్ ఏంటిదంటే ఈ జాయినింగ్ బోనస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ ఎవరైతే జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారో వాళ్ళకు మనం డబ్బులు ఒక 50 రూపీస్ కూడా పంపిస్తున్నాం అన్నమాట. సో ఈ 50 రూపీస్ కూడా నేను ఏమన్నా నా జేబులో నుంచి అయితే ఇవ్వట్లేదు, మీ తరపున 5,000 రూపాయలు జాయినింగ్ బోనస్ వస్తాయి కదా, అందులోకెళ్ళి కట్ చేసుకొని ఇస్తానన్నమాట. సో ఈ 5,000 రూపాయలు ఎట్లా వస్తాయి, ఎంతెంత ఏరియాకి ఏమి ఎంతెంత ఉందనేది నేను క్లారిటీగా ఒకసారి చూపిస్తాను అన్నమాట. జాయినింగ్ బోనస్ ఎంత వస్తుంది అనేది, నా తరపున జాయిన్ అయితే మీకు ఎలా బోనస్ వస్తుంది అనేది కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో ఇప్పుడు నేను ఒక స్క్రీన్ షాట్ చూపెట్టి మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తా. సో జాయినింగ్ బోనస్ ఎలా వస్తుందో, ఓకే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ చూసుకోవచ్చు. సో స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ బ్రదర్ పేరు కనిపిస్తుంది కదా, చింతకింది స్వామి అని. సో అతను ఆర్డర్స్ 100 ఆర్డర్లు ప్లస్ 102కి 100 అని ఉంది కదా. లాగిన్ అవర్స్ 22 గంటలు, 50 గంటలు ఉండాలి. సో టైం లెఫ్ట్ ఇవనేది ఇతను ప్రెజెంట్ ఇప్పటి వరకు కొట్టిన ఆర్డర్లు అండ్ ఎంతసేపు డ్యూటీ చేసిండో ఆ టైం చూపిస్తుంది. ఇవి మీ కండిషన్స్ కావు, ఇవి బ్రదర్ కండిషన్స్ అన్నమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటిదంటే సింపుల్గా నాకు బోనస్ ఎట్లా వస్తుందని మీకు క్లారిటీగా చెప్తా. సో మీరు ఎప్పుడైతే అకౌంట్ క్రియేట్ చేసుకుంటారో మీ తరపున నాకు బోనస్ ఉందా లేదని ఇటువంటి ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. సో ఈ పేజ్లో మనకి ఆ బ్రదరు ఫస్ట్ 10 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తాడో, ఇక్కడ కనిపిస్తుంది మీకు క్లారిటీగా, ఫస్ట్ 10 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తాడో 500 రూపాయలు నాకు యాడ్ అవుతాయి, ఓకేనా. సో తర్వాత నెక్స్ట్ 50 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తాడో మళ్ళీ 1000 రూపాయలు అయితే యాడ్ అవుతాయి. మళ్ళీ తర్వాత 100 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తాడో మళ్ళీ 1500 యాడ్ అవుతాయి. మళ్ళీ 300 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తాడో 2000 యాడ్ అవుతాయి. సో ఈ అమౌంట్ మొత్తాన్ని కలపండి, 500, 1000, 15, 15, 15, 3000, 3000, 2000, 5000. సో ఇది బ్రదర్ని జాయిన్ చేయించినందుకు అతను ఇక్కడ ఎన్ని ఆర్డర్లు, 300 ఆర్డర్స్. ఇక్కడ టైం కూడా ఉంటుంది, ఇక్కడ మీరు 30 డేస్ టైం అని ఇక్కడ క్లారిటీగా చూపిస్తుంది చూడండి. ఇక్కడ 30 డేస్ అని కనిపిస్తుందా? ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎంత 100 ఆర్డర్లకి 15 రోజులని టైం ఉంది, 50 ఆర్డర్లకి 7 రోజుల టైం ఉంది. నెక్స్ట్ మన 10 ఆర్డర్లకేమో 4 రోజులని టైం ఉంది. సో ఈ ఇచ్చిన టైంలో 4 రోజుల్లో 10 ఆర్డర్లు కంప్లీట్ చేసినానుకో నాకు 500 వస్తాయి. సో నాకు 500 వచ్చినప్పుడు మీకు అందులో 250 రూపాయలు నేను పంపిస్తా. సో అట్లనే నెక్స్ట్ మనకి ఇక్కడ 7 రోజుల్లో 50 ఆర్డర్లు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో నాకు 1000 రూపాయలు వస్తాయి. అందులో 500 రూపాయలు నేను మీకు మళ్ళీ పంపిస్తా. అట్లనే 15 రోజుల్లో ఎవరైతే 100 ఆర్డర్లు కొడతారో అప్పుడు నాకు 1500 వస్తే అందులో 750 పంపిస్తా. నెక్స్ట్ దాని తర్వాత 30 రోజుల్లో ఎవరైతే 300 ఆర్డర్లు కొడతారో నాకు 2000 వస్తాయి, అందులో 1000 రూపాయలు మీకు పంపిస్తా. సో ఇప్పుడు ఈ బ్రదర్ తరపున 5000 వచ్చినప్పుడు నేను మీకు 2500 రూపాయలు అయితే పంపిస్తున్నా కదా. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి టోటల్గా, ఇప్పుడు ఈ బ్రదర్ తరపున 5000 వచ్చింది. సో ఇక్కడ 10,000 ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. సో 10,000 ఏది ఉందో నేను చూపిస్తా క్లారిటీగా. ఒకసారి జెప్టో మన delivery boy అకౌంట్ అయితే ఓపెన్ చేసిన. సో ఇక్కడ ఒక 10,000 అనేది మీకు క్లారిటీగా చూపిస్తే, ఇప్పుడు ఇక్కడ బేతపూడి సునీల్ మృణాల్ అని ఉంది కదా, ఇతని పేరు మీద ఇక్కడ చూసుకోవచ్చు, నా delivery first order yet earn up to 1000 అని ఉంది కదా. సో ఇతని పేరు మీద నాకు 1000 వచ్చింది. సో అట్లనే ఇప్పుడు ఇక్కడ ఇతని పేరు అయితే ఒకటి ఉన్నది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ 3000, మళ్ళీ 6, 8, 1500, 5000, 500, మొత్తం ఈ 10,000 అన్నమాట. సో ఎవరైతే ఇక్కడ 450 ఆర్డర్స్ 45 డేస్లో కంప్లీట్ చేసారో, అంటే ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళ తరపున 10,000 నాకు వస్తుంది. సో ఇక్కడ మ్యాటర్ సింపుల్గా ఏంటిదంటే, మీరు జాయిన్ అయిన తర్వాత ఇటువంటి పేజ్ అయితే ఒకటి క్రియేట్ అవుతుంది. మీరు పెట్టుకున్న స్టోర్ని బట్టి ఆ స్టోర్కి జాయినింగ్ బోనస్ ఉందా లేదా, రిఫరల్ బోనస్ ఉందా లేదా అని నాకు క్లారిటీగా ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. సో ఎవరికైతే ఇట్లా అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత వాళ్ళ తరపున నాకు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ని నేను మీకు సగం అమౌంట్ అయితే పంపిస్తా. ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఈ బ్రదర్కి అయితే 10,000 రూపాయలు వచ్చింది. సో 10,000 రూపాయలు వచ్చిందంటే అతను ఆర్డర్లు కొడితేనే వస్తుంది. సో అతను ఆర్డర్లు కొట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకో కండిషన్ కూడా ఉంది. ఇక్కడ referral bonus will be given 30 hours the milestone అని ఉంది కదా. ఇది నేను వారంలో 30 గంటలు డ్యూటీ చేస్తే నాకు వస్తుంది అనమాట. సో అతను డ్యూటీ చేసిన వెంటనే నాకు రాదు, ప్రతి వారం నేను 30 గంటలు ఉంటేనే నాకు వస్తుంది. సో ఇక్కడ మీ కండిషన్ ఏంటిదంటే, మీరు జాయిన్ అయిన తర్వాత మీకు ఇచ్చిన టార్గెట్స్ నేను మీకు స్క్రీన్ షాట్స్ అయితే పెడుతూ ఉంటా. ఆ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు ఎప్పుడైతే జాయిన్ అయ్యి అన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేస్తారో నాకు ఆ బోనస్ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఆ బోనస్ అమౌంట్లో సగం అమౌంట్ మీకు పంపిస్తాను అనమాట. సో ఇందులో మీరు పెట్టుకునే స్టోర్ని బట్టి ఒక్కొక్క స్టోర్కి 1000 రూపాయలు ఉండొచ్చు, 2000 ఉండొచ్చు, 3000 ఉండొచ్చు, 5000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటిది, నాకు బోనస్ ఎంత వస్తుందో మీకు స్క్రీన్ షాట్ పెట్టేస్తా. మీరు టార్గెట్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేసినా నాకు ఫోన్ చేసి చెప్తారో అప్పుడు అందులో సగం అమౌంట్ అయితే నేను మీకు పంపిస్తాను అన్నమాట. సో ఇది మన తరపున జాయిన్ అయ్యే వాళ్ళకు మాత్రమే, వేరే వాళ్ళకు కాదు. సో ఇది కూడా మళ్ళీ ఆగస్టు 8th డేట్లో రికార్డింగ్ అయితే చేస్తున్నా. ఇది ఆగస్టు 10th 10వ తారీఖు లోపల ఖచ్చితంగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. ఆగస్టు 2025లో జాయిన్ అయ్యే వాళ్ళకు మాత్రమే, ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకి లేదు, అండ్ ప్రెసెంట్ జాయిన్ అయ్యే వాళ్ళకు మాత్రమే ఉన్నది. సో మన తరపున ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు ఫస్ట్ వాళ్ళకు నా తరపున నేను ఫస్ట్ 50 రూపాయలు అయితే నేను పంపిస్తూ ఉంటాను అన్నమాట. సో ఈ 50 రూపాయలు కూడా మీ తరపున ఎప్పుడైతే బోనస్ అమౌంట్ నాకు పడుతుందో ఆ అమౌంట్లో కల్లి మళ్ళీ కట్ చేసి మీకు ఇచ్చేస్తాను అన్నమాట 50 రూపాయలు. సో ఇక్కడ 50 రూపాయల గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు. మన తరపున జాయిన్ అయితే మీరు జెప్టో తరపున వచ్చే బోనస్ని మీరు సంపాదించుకోవచ్చు, అండ్ నా తరపున వచ్చే బోనస్ కూడా మీరు సంపాదించుకోవచ్చు అన్నమాట. జెప్టోలో జాయిన్ అయినందుకు మీకు ఆ స్టోర్కి మీకు బోనస్ ఉందనుకోండి, జెప్టో కంపెనీ వాడు బోనస్ ఇస్తాడు. నా తరపున జాయిన్ అయ్యారు కాబట్టి నేను పంపించే బోనస్ కూడా ఉంటుంది. అదే మీరు ఓన్గా జాయిన్ అయ్యారనుకోండి, ఓన్లీ జెప్టో నుంచి వచ్చే బోనస్ మాత్రమే వస్తుంది, నా తరపున వచ్చే బోనస్ రాదన్నమాట. సో మన తరపున బోనస్ వచ్చే ఛాన్స్ని అయితే మిస్ చేసుకోవద్దనే ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఎవరైతే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మీ పేరు నంబర్ కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నంబర్ ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్కి పేరు నంబర్ వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలి, ఎలా జాయిన్ అవ్వాలనేది వీడియో చేసి పంపిస్తాను అన్నమాట. సో ఆ వీడియో చూసుకుంటా మీరు జెప్టోలో డెలివరీ బాయ్గా జాయిన్ అయిపోయి టార్గెట్స్ ఉంటాయి కదా, ఆ టార్గెట్స్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత నాకు బోనస్ వస్తుంది, అందులో సగం అమౌంట్ అయితే ఇస్తాను అన్నమాట. సో ఇందులో ఇప్పటివరకు నేను Zomato లో ఆల్రెడీ చాలా మందికి అయితే అమౌంట్ అయితే సగం సగం ఇచ్చాను. కొత్తగా జెప్టోలో అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచిగా అందరూ హ్యాపీగా ఉండండి అని నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో జెప్టోలో జాయిన్ అవ్వాలంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఇవి రెండు ఉంటే చాలు. డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు, ఆర్సీ అవసరం లేదు, ఓకేనా. బ్యాంక్ అకౌంట్ ఎవరిది ఉన్నా ఏం కాదు, మీరు ఈజీగా జెప్టోలో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వచ్చు. ఇది నేను ప్రజెంట్ Hyderabad లొకేషన్ గురించి అయితే చెప్తున్నా అన్నమాట. సో మొత్తానికైతే ఈ అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం అయితే చేసుకోగలరన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎక్కడైతే ఏ పాయింట్ అయితే నచ్చిందో ఆ పాయింట్ దగ్గర ఒక లైక్ చేయండి. ఇంకా మన దగ్గర నుంచి ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తుంటాయి అన్నమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే.